Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పిల్లలు ఎవరైనా ఆకుకూర తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేసి పెట్టండి. చాలా టేస్టీగా, అసలు ఒకటే తినే వాళ్ళైతే నాలుగుగా తింటారండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏం లేదండి, మనం మినపగారెలకి పప్పు వేసుకుంటాం కదా, ఆ పప్పు కొంచెం తీసుకొని ఇంకా ఆ పప్పులో వచ్చి ఒక కట్ట తోటకూర కట్ట కానీ మీరు ఏ ఆకుకూర మీకు అందుబాటులో ఉంటుందో ఆ ఆకుకూర కట్ట తీసుకొని సన్నగా కట్ చేసేసి ఆ వడపిండిలో కలిపేసి కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు అన్నీ, కొంచెం జీలకర్ర, సాల్టు అన్నీ వేసేసి ఆ వడపిండిలో బాగా కలిపేసి మనము ఆ వడ చేసుకుంటాం కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలాగే అయితే చేసేసుకొని వడలైతే మన పిల్లలకి ఇచ్చేస్తే ఆకుకూర తిన్న ఫీలింగ్ కూడా కలగకుండా అంత టేస్టీగా తినేస్తారండి. నేను మా పాప అయితే ఆకుకూర తిందండి, అందుకని ఇలా చేసి పెట్టాను. చాలా బాగా తినేసింది. అసలు చాలా బాగున్నాయి మమ్మీ అని అయితే అనింది. నేను కూడా అయితే తిని టేస్ట్ చూస్తున్నాను. మా పాప అయితే వీడియోకి కొంచెం ఇష్టపడదు, అందుకని నేనే తిని టేస్ట్ చేసి చెప్తున్నాను. Thank you for watching.